హాయ్ హలో అందరికీ, welcome back to our channel news guidance. అయితే ఈరోజు మనం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు సంబంధించి ఆడబిడ్డ నిధి పథకం కింద ప్రతి మహిళకు పదిహేను వందల రూపాయలనైతే మన AP ప్రభుత్వం అందించనుందండి. అది కూడా అతి త్వరలో దసరా కానుకగా అయితే ప్రతి మహిళకు పద్దెనిమిదేళ్లు నిండి ఉండి యాభై ఏళ్ల లోపు వయసు కలిగి ఉన్న వారికి మహాశక్తి పథకాలలోని ఒకటైన ఆడబిడ్డ నిధి పథకం కింద ప్రతి మహిళకు పదిహేను వందల రూపాయలనైతే మన AP ప్రభుత్వం అందించనుందండి. అయితే ఈ పథకానికి ఎలా అప్లై చేసుకోవాలి, ఏ ఏ డాక్యుమెంట్స్ కావాలి అనే వివరాలను మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. ఇక మన ఛానల్ను మొదటిసారిగా చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, దాని పక్కనే ఉన్న షేర్ బటన్ను క్లిక్ చేసి మీ బంధువులకు లేదా మిత్రులకు షేర్ చేయండి. ఇక అదేవిధంగా బెల్ ఐకాన్ను క్లిక్ చేసి మన ఛానల్ను ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఆలస్యం లేకుండా వివరాల్లో కానీ వచ్చినట్లయితే, అయితే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి S C, S T, B C, O C, minority కులాలకు సంబంధించి పద్దెనిమిదేళ్లు నిండి ఉండి యాభై ఏళ్ల లోపు వయసు కలిగి ఉన్నట్లయితే వారికి AP రాష్ట్ర ప్రభుత్వం నెలకు పదిహేను వందల రూపాయలనైతే ఆర్థిక సహాయంగా అయితే మహిళలకు అందించనుందండి. ఇక మనం మరో విషయాన్ని కానీ గమనించినట్లయితే ఒకే ఇంట్లో ఇద్దరు లేదా ముగ్గురు మహిళలు ఉన్నట్లయితే వారందరికీ ఈ పథకం వర్తిస్తుందా అని మనం చూసుకున్నట్లయితే కాదనే చెప్పుకోవచ్చండి. అయితే వారిని వయస్సు ప్రకారంగా అయితే విభజిస్తారండి. అందులో పద్దెనిమిదేళ్ళు నిండి ఉన్నప్పటికీ చదువుకుంటూ ఉన్నట్లయితే వారిని స్టూడెంట్గా వారికి స్కాలర్షిప్ రూపంలో అయితే ప్రభుత్వం నుండి ఆర్థిక సహాయం అయితే అందుతుందండి. ఇక అదేవిధంగా అరవై ఏళ్ళు నిండి ఉన్నట్లయితే వారిని పెన్షన్ల లిస్టులో తీసుకుంటారండి. ఇక ఎవరైతే మ్యారేజ్ అయి ఉండి పద్దెనిమిదేళ్ళు నిండి ఉండి యాభై ఏళ్ళు లోపు వయసు కలిగి ఉన్నట్లయితే వారికి ఆడబిడ్డ నిధి పథకం కింద ప్రతి నెల పదిహేను వందల రూపాయలనైతే AP రాష్ట్ర ప్రభుత్వం ఆర్థిక సహాయాన్ని అయితే అందచేయనుందండి. ఇక మనలో చాలామందికి సందేహం అయితే ఉండనే ఉందండి, కేవలం పద్దెనిమిదేళ్ళు నిండి ఉన్నట్లయితే సరిపోతుందా అని అనుకున్నట్లయితే మ్యారేజ్ కూడా అయి ఉండాలండి. ఇక ఈ ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి ఏ ఏ డాక్యుమెంట్స్ కావాలి అని మనం తెలుసుకున్నట్లయితే ముందుగా ఆధార్ కార్డును కలిగి ఉండాలండి. ఇక అదేవిధంగా రేషన్ కార్డును కలిగి ఉండాలి. ఇక బ్యాంక్ పాస్బుక్ను కలిగి ఉండాలండి. ఇక దీనితో పాటు ఇన్కమ్ క్యాస్ట్ సర్టిఫికెట్లు కూడా కలిగి ఉండాలండి. ఈ డాక్యుమెంట్స్ కానీ మీ దగ్గర ఉన్నట్లయితే మీరు ఈ ఆడబిడ్డ నిధి పథకానికి అర్హులైనట్లండి. అయితే మీరు ఈ డాక్యుమెంట్స్ను జాగ్రత్తగా పెట్టుకున్నట్లయితే వన్స్ ఈ పథకానికి సంబంధించిన అఫీషియల్ నోటిఫికేషన్ రాగానే అప్లై చేసుకోవచ్చండి. ఒకసారి కానీ మీరు ఈ పథకానికి అర్హులైనట్లయితే సీఎం చంద్రబాబు గారు ఉన్నన్ని రోజులు ప్రతి మహిళకు ప్రతి నెల పదిహేను వందల రూపాయలు అయితే ఆర్థిక సహాయంగా అందనున్నాయండి. ఇక అంగన్వాడీ ఉద్యోగులకు మరియు ఆశా కార్యకర్తలకు ఈ పథకం అనేది వర్తిస్తుందా లేదా అనేది క్లారిటీ అయితే లేదండి. ఇక దీనికి సంబంధించి ప్రభుత్వం నుంచి ఎటువంటి క్లారిటీ రాలేదండి. సో ఇదండి ఈరోజు ఇన్ఫర్మేషన్. ఈ ఇన్ఫర్మేషన్ కానీ మీకు యూస్ఫుల్గా అనిపించినట్లయితే ప్లీజ్ మన ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.